చాలా మంది కాల్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారండి, ట్రిపుల్ నైన్ కి డిజైనర్ డ్రెస్ ఇస్తున్నారా, నిజమేనా మేడం, మళ్ళీ స్టోర్ కి వస్తే ఆఫర్ ఉంటుందా లేదా అని. జస్ట్ టూ డేస్ అయిందండి మనం పోస్ట్ చేసి. జస్ట్ ట్రిపుల్ నైన్ కి మంచి డిజైనర్ డ్రెస్ అయితే ఇస్తున్నామని చెప్పి. సో చాలా మంది వచ్చారు, ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు, డైరెక్ట్ గా కూడా తీసుకెళ్లారు. సో ఒక్కసారి డ్రెస్ డీటెయిలింగ్ లోకి వెళ్ళిపోదామా? సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. మీరు నెక్ వర్క్ చూసారా, మనకి completely embroidery with beads work వచ్చింది. అండ్ దుపట్టా కూడా చక్కగా మల్టీ కలర్ లో విత్ వీవింగ్ బార్డర్. ఇంకొక విషయం తెలుసా, ప్యాంట్ అండ్ టాప్ రెండు కూడా with lining and interlock stitching ఉంటుంది. Perfect branded sizes, medium, large, X L, double X L. So colours కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో లవెండర్ కలర్ ఉంది, రాణి కలర్ ఉంది, మంచి లెమన్ గ్రీన్ కలర్ ఉంది. అండ్ the best colour ఏంటో చెప్పనా అండి, వైట్ అండి. ఫుల్ ఎంక్వైరీస్ వస్తున్నాయి వైట్ కి. సో తప్పకుండా గ్రాబ్ చేసుకోండి. జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్ కి ఈ designer three piece. Market price ఈజీగా eleven ninety nine, twelve ninety nine ఉంటుందండి. సో because అంత బ్యూటిఫుల్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఈ డ్రెస్ అయితే మనం ఇస్తున్నాం. బట్ మన సొగసరి అంటే budget friendly with premium quality కదా, సో దానికోసమే ట్రిపుల్ నైన్ లో ఇస్తున్నాం. సో కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఇవే కాదండి, ఇవి ఓన్లీ ఎక్సెల్ సైజ్. మన దగ్గర ఇలా ఎల్ ఉంది, ఎం ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది. పర్ఫెక్ట్ సైజెస్ అయితే వచ్చేస్తుంది. సో అస్సలు లేట్ చేయకుండా స్టోర్ విజిట్ చేయండి.